Hi hello welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే కస్టమర్ శారీ ఇదండి. చాలా రేర్ కలర్ అండి ఇది మాత్రం. శారీ మొత్తం బ్లాక్ కలర్. ఆ బ్లాక్ కలర్ మీద డిజైన్ చూడండి ఒకసారి. అచ్చగా సిల్వర్ జరీతో మ్యాంగో బూటీస్లా వచ్చినాయి. పక్కనేదో మళ్ళీ చిన్న ఫ్లవర్ డిజైన్లా వచ్చింది. అయితే దీనికి బోర్డర్ వచ్చేసి అసలు ఇది ఏ షేడో చెప్పడానికి కూడా నాకు రావట్లేదండి. పెసర గ్రీన్ ఏమో, మరి పెసర గ్రీన్ షేడే అయిద్దేమో. అలా పెద్ద బార్డర్ వచ్చేసి ఆ డిజైన్ కూడా మళ్ళీ మామిడి పిందెలు మ్యాంగో బూటీస్ వచ్చేసినాయి అనమాట. శారీ లుక్ అయితే సూపర్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇక ఈ బ్లౌజ్ వచ్చేసి శారీలో బ్లౌజేనండి. ఇలా కింద చిన్న బార్డర్ ఇచ్చారు కదా, ఆ బార్డర్ ఆపేసేసి అది నడుముకేస్తే బాగోదని ఇంక ఇలా ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఫ్రేమ్లో కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి డిజైన్ చూసేద్దామండి. నేను కూడా సేమ్ డిజైన్ శారీ మీద ఏ మ్యాంగో బూటీ అయితే ఉందో అదే మ్యాంగో బూటీ సెలెక్ట్ చేశారండి. కస్టమర్ నా చాయిసే చెప్పారు, అందుకని డిజైన్ చెప్పాను వాళ్ళకి, వాళ్ళు ఓకే అన్నారు. ఇంకా బ్లాక్ మొత్తం ఆ మ్యాంగో బూటీ తీసుకొని సిల్వర్ అంతా ఇలా లీఫ్ వీవింగ్ లాగా వచ్చింది కదా, అలా తీసుకున్నానండి. డిజైన్ అయితే మాత్రం అసలు చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. నేను నాకు ఇదైతే మిషన్తో పాటు వచ్చిన డిజైన్ కాదండి, నేను కేవలం ఈ మేడం గారి కోసమే జేసీ క్రియేషన్లో కొన్నాను ఈ డిజైన్ని. డిజైన్ వైజ్ అయితే ఆసమ్ అండి, చాలా బాగుంది. ఇంకా బాడీ మొత్తం చిన్న చిన్న బూటీస్ కూడా మ్యాంగో బూటీస్ ఇచ్చాను, బ్లాక్ కలర్ థ్రెడ్తో ఇచ్చేసానండి. అయితే ఇది ఒక్కటి మనం చూడాలి, బూటీకి కానీ డిజైన్లో కానీ మ్యాంగో బూటీ ఏదైతే ఉందో దానికి మళ్ళీ చుట్టూ అవుట్లైన్ కూడా వచ్చిందండి. అవుట్లైన్ వచ్చిన డిజైన్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. డిజైన్ అయితే మాత్రం ఎలా ఉంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్లా వస్తాయండి. ఇంకా ఇవి వచ్చేసి హ్యాండ్స్, కస్టమర్ ఫుల్ హ్యాండ్స్ అండి. టెన్ అండ్ హాఫ్ దగ్గర దగ్గర లెవెన్ ఇంచెస్ దాకా ఉంటాయి అన్నమాట. అలానే చిన్న బోట్, అసలు చాలా సింపుల్గా ఉందండి డిజైన్ మాత్రం, కానీ చాలా నీట్ ఫినిషింగ్తో చాలా అంబోజింగ్గా ఉంది డిజైను. ఇక ఫుల్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఎంతవరకు అయితే ఉందో ఆ హ్యాండ్ మొత్తం ఫుల్ బూటీస్ అండి. చూడండి మ్యాంగో బూటీ మనకి బ్లౌజ్ పీస్లో కూడా శారీతో పాటు వచ్చి ఎంత చక్కగా కనబడుతుందో సేమ్ అలానే వచ్చినాయండి బూటీస్ మాత్రం.
నాకు ఈ డిజైన్ అయితే బాగా నచ్చింది, శారీకి తగ్గట్టుగా ఉంది డిజైను. మీకు ఎలా ఉందో చిన్న కామెంట్లో చెప్పండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మనమే చేయాలి, స్టిచ్చింగ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. చూసేద్దాం రండి. శారీ కలర్ అయితే ఆ బ్లాక్కి అలా పెసర గ్రీన్ వచ్చే, అసలు అది రేర్ కలర్ అనమాట, చాలా తక్కువగా వస్తుంది ఆ బ్లాక్ అలా ఈ షేడ్లో. ఈ కస్టమర్ నాకు శారీ తీసుకొచ్చి ఇచ్చేళ్ళాక ఈ శారీ చేసేటప్పుడు కానీ బయట అలా పెట్టినప్పుడు కానీ మళ్ళీ వేరే ఎంతమంది కస్టమర్స్ వచ్చారో చూసిన ప్రతి ఒక్కళ్ళు చీర గురించి చాలా బాగుంది చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చారండి. అంత బాగుంది ఈ చీర కలర్ కాంబినేషన్ అయితే. స్టిచ్చింగ్ అయిపోయాక ఇలా ఉంది. ఇంకైతే వీటికి నేనేమి వంటించలేదండి కుందన్స్. మేడం గారు కూడా వద్దని చెప్పారు, ఎందుకంటే గోల్డ్ బాగోదు, మళ్ళీ ఆ సిల్వర్ ఫినిషింగ్ మీద గోల్డ్ బాగోదేమో అనిపించింది నాకు. ఇక సిల్వర్ అయితే కనిపించదు, ఇక నాకు వద్దనిపించింది. మేడం గారు కూడా వద్దండి అని చెప్పారు. కుట్టాకైతే ఇలా ఉందండి. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద మన నెంబర్ కనపడుతుంది, eight four double nine zero five six nine eight nine call చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, thank you friends.